చూడండి ఫ్రెండ్స్, టూనా డబ్బా. ఓకేనా? టమోటా, మీరు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఆలివ్ ఆయిల్ ఆయిల్తో చేస్తాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేగినాయి. ఇప్పుడు ఇప్పుడు తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను, తెల్లగడ్డ అల్లం పేస్ట్. ఓకేనా? తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. కొద్దిగా అక్కడ మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కొద్దిగా మన తర్వాత చూపిస్తాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఇట్లనే ఒక ఆయిల్ అనేది ఉన్నది. ఆయిల్ మనం వేయకూడదు, ఎందుకంటే అది కెమికల్ ఉంటుంది కాబట్టి దాన్ని మొత్తం వంచేసి వంచేసిన తర్వాత దాంట్లో వేసేయాలా. చూడండి ఎంత ఆయిల్ ఉన్నదో, అంత కెమికల్ ఇది. ఓకేనా? అంతా వంచేసిన తర్వాత దాంట్లో మనం వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి లాస్ట్లో మనం వేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అయిపోవచ్చింది లాస్ట్ మూమెంట్ ఇది. ఓకేనా? కొద్దిగా సాల్ట్ వేసుకుని సరిపోయేదానికి. ఓకేనా? చూడండి ఎలా ఉన్నదో. ఈ మధ్య చేసుకోవాలా. మసాలా ఎగురుతూ మసాలా ఇచ్చే మసాలా వస్తుంది, చాలా బాగుండదు మళ్ళా. ఓకేనా? ఈ మధ్య చేసుకొని కొద్దిగా అదే మిరియాల పొడి వేసామంటే కన్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి. ఓకేనా? చూడండి లాస్ట్ మూమెంట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి బంద్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర చూసినారా? కొత్తిమీర మనకు అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అయిపోయింది రెడీ. ఓకేనా? మీరు అమా గోడ అమారున్నది గోడ అమారున్నది ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక్కనే కదా చేసుకుంటుంది. ఇక్కడ పది మంది ఉంటారు కాబట్టి పది మంది చేస్తారు కాబట్టి అది ఒకరిని బట్టి ఒకరు తుడుచుకోలేరు. ఓకేనా ఫ్రెండ్స్, అందుకని ఇంకా అమారు ఉంటుంది, నేనేం చేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఒక్కరైతే తుడిచాను, క్లీన్గా ఉంటుంది. కానీ అది తుడసాలంటే రాదు అది సమయంతో, అందుకని అమారం ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఓకే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, కేఆర్ ఎర్రగడ్డ పెద్ద మిరపకాయ, బోండా మిరపకాయ అంటారు దాన్ని, అది ఆకు కుబూసు. చూడండి, చేపది డబ్బా చేసిన కురాకు అది. ఓకేనా? ఆ రెండు తింటున్నాను చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ మటుకు సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి సూపర్గా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్, భలే ఉన్నది టేస్ట్. ఒక పర్స్ చేసుకుని ఆ మధ్య తినని చూసి చూడండి ఫ్రెండ్స్, కువైట్లో ఎట్లుంటుంది చూడండి, భలే ఉంటుంది టేస్ట్, అదిరిపోతుంది ఫ్రెండ్స్ చూడండి. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకరు నాకు కూడా ప్రోత్సహించినట్టు మీరు పది మంది చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా అంత ఎంకరేజ్ చేసేట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ టైం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కొట్టండి ఫ్రెండ్స్, పది మందికి తెలిసేట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి భలే ఉన్నది టేస్ట్. ఎర్రగడ్డ అన్ని కొరుక్కొని తింటే టేస్ట్ కేఆర్ అయ్యి ఆకు భలే ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. బాయ్.